మిత్రులందరికీ నమస్కారం అండి. చాలామంది రైతులు ఏంటంటే మనకు పత్తి పంటలో మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది కనిపిస్తుంది అన్న, మనకు ఈసారి టెక్నికల్ మందు కొట్టుకోవాలనుకుంటున్న మంచి టెక్నికల్ ఉన్న మందు చెప్పని చెప్తా ఉన్నారు. సో ఏంటంటే మనకు ఇప్పుడు మనకు మూడోసారి ఎవరెవరు స్ప్రే చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఎవరెవరు తెల్లదోమ పచ్చదోమ కానీ స్పెషల్గా స్ప్రే అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరెవరు అంటున్నా నా గ్రోతింగ్ కోసం మందు చెప్ప అంటున్నారు, బ్రాంచెస్ కోసం మంచి బ్రాంచెస్ రావాలి, ఖాతా పూత రావాలి మందు చెప్ప అంటున్నారు. సో ఈ వీడియోలో వచ్చేసి క్లియర్గా మనకు తెల్లదోమ పచ్చదోమ కోసం మంచి మందులు, అదేవిధంగా మనకు గ్రోతింగ్, అదే విధంగా మనకు మంచి బ్రాంచెస్ రావడానికి, ఖాతాపూత మంచి రావడానికి ఏ మందులు కొట్టుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మనం ముందు ముందుగా పత్తి పంట, అదేవిధంగా మిరప పంట గురించి, దానిపైన వచ్చే రోగాల గురించి పూర్తి సమాచారం అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో మనం ఈ మధ్యలో చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో తెల్లదోమ అనేది పచ్చదోమ చాలా కనిపిస్తూ ఉంది, మీరు చూసుకోవచ్చు ఇటు సైడ్. సో ఇలా మనకు దీంట్లో నుంచి రసం పీల్చుకున్న తర్వాత ఆకులు అనేది ఇలా ముడత అవుతున్నాయి, లేకపోతే ఇట్లా డొప్పలాగా అనేది అవుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మనము ఈసారి చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో గార్డా కెమికల్ వాళ్ళది పోలీస్ అనేది దొరుకుతుంది. సో దీంట్లో మనకు మంచి రకాల కంటెంట్స్ అయితే ఉన్నాయి, టెక్నికల్ అనేది ఉన్నాయి. దీంట్లో మనకు ఫిప్రోనిల్ ఇమిడోక్లోరోఫైడ్ అనేది కంటెంట్ అనేది మనకు ఉన్నాయి. సో ఇవి మనము ఎకరానికి వచ్చేసి 80 గ్రామ్స్ చొప్పున మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. మనకు ఎక్కువ రోజుల వరకు మన పత్తి పంట పైన తెల్లదోమ పచ్చదోమ రాకుండా అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ టెక్నికల్ మందు కానీ వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే ఆపాచి. సో ఈ ఆపాచిలో వచ్చేసి ఫ్లోమికైడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనే కంటెంట్ ఉంటుంది. దీనివల్ల పేనుబంక, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది మనకు దీంతో కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో మీకు పోలీస్ దొరకకపోతే మీరు అపాచి కూడా కొట్టుకోవచ్చు. సో ఇవి మనం చెప్పిన ఇవి రెండు వల్ల ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కొట్టుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే రాన్ఫిన్. సో మనం ప్రతి ఒక్క వీడియోలో ఇవే మందులు చెప్తా ఉన్నాం, ఎందుకోసం అయితే మనము యూజ్ చేయడం జరిగింది ఈ మందులు గత సంవత్సరం. సో మంచి రిజల్ట్ అయితే మనం పొందడం జరిగింది, అందుకోసమే ఈ మందులు అయితే మనము చెప్తా ఉన్నాం. సో మనం ఏం ఏదైతే మనకు ప్రమోషన్ కాదు ఏం కాదు, ఖచ్చితంగా మనం రిజల్ట్ వచ్చిన మందులు అయితే మనము మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు రాన్ఫిన్ కూడా కొట్టుకున్నట్లయితే బెస్ట్ ఉంటుంది. లేకపోతే మీరు ఏదైతే పనామా కావచ్చు, ఉలాల కావచ్చు, మీ అందరికీ తెలిసిన మందులు ఇవి. సో ఇవి పనామా ఉలాలో ఒకటే కంటెంట్ ఉంటుంది. ఒకవేళ మీకు పనామా దొరికితే పనామా కొట్టుకోండి, లేకపోతే ఉలాల దొరికితే ఉలాల కొట్టుకోండి. ఇది కూడా మనకు తెల్లదోమ పచ్చదోమ పైన చాలా బాగా పనితనం అనేది చూపిస్తుంది అనమాట, పని అనేది చూపిస్తుంది. సో తెల్లదోమ పచ్చదోమ కొద్ది వరకు మనకు 20 రోజుల 25 రోజుల వరకు కూడా రాకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా మేము చెప్పిన మందుల్లోంచి మీకు పోలీస్ లేకపోతే ఈ అపాచి ఈ రెండిట్లో ఏదైనా ఒకటి దొరుకున్నట్లయితే కూడా, ఏదైనా ఒకటి కొట్టుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. సో మనకు ఈ మధ్యకాలంలో మనకు వర్షాలు అనేది కొద్ది వరకు పడతలేవు. ఖచ్చితంగా మీరు మార్నింగ్ లేకుంటే సాయంత్రం పూట కొట్టుకోండి.
అయితే మనం పత్తి పంటలు గ్రోత్ కానీ చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఏమంటున్నారంటే అన్న చాలా తక్కువ గ్రోత్ ఉంది, ఏం కొట్టుకోవాలనేది. సో మన గ్రోత్ కోసం స్పెషల్ అయితే మనకు జిబ్రాలిక్ యాసిడ్ 0.001% ఉంటుంది. సో ఈ జిబ్రాలిక్ యాసిడ్ కొట్టుకున్న ఏదైతే జిబ్రాలిక్ యాసిడ్ కంటెంట్ ఉన్న మందులు కానీ కొట్టుకున్నట్లయితే గ్రోత్ అనేది బాగా వస్తుంది. సో మనకు గ్రోత్ తెల్లదోమ, సో గ్రోత్ మనకు బ్రాంచెస్ మంచిగా రావాలి, కాతాపూత రావాలనుకుంటే మనకు ఏదైతే నైట్రోబెంజిన్ కొట్టుకోండి మీరు, కాతాపూత బెస్ట్ వస్తుంది. దీంతో మనకు కొద్ది వరకు గ్రోత్ కూడా వస్తుంది, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి. సో ఖచ్చితంగా మీరు నైట్రోబెంజిన్ దొరికితే నైట్రోబెంజిన్ కొట్టుకోండి, లేకపోతే టాటా బార్ దొరికినట్లయితే టాటా బార్ కూడా కొట్టుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు బయోటెక్స్ దొరికినట్లయితే కూడా దీంతో మనకు గ్రోత్ వస్తుంది, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయన్నమాట. సో ఇవి మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఇవి మనం చెప్పిన నాలుగైదు అయితే టానిక్స్లో నుంచి ఏదైనా ఒకటి టానిక్స్ కొట్టుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా మన ఈ బ్రాంచెస్ డిస్టెన్స్ వచ్చేసి 3 ఇంచులు అయితే ఉండాలన్నమాట. ఇంత చూసుకోండి, ఎందుకంటే మనకు ఈ డిస్టెన్స్ తక్కువ ఉన్నప్పుడే మనకు ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి, అదేవిధంగా ఖాతా పూత అనేది ఎక్కువ తగులుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు గత సంవత్సరం కానీ ఎప్పుడైనా నేను చెప్పిన మందులు వాడినట్లయితే రిజల్ట్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.